ఇంపార్టెంట్ సబ్జెక్టు పోలీస్ బది లీలలు పోలీస్ బది ఒక ముప్పై మంది ఐపీఎస్ ఉంది నిన్న ఏడుగురి సంజయ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చింది అందులో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూసిన ఒక రెడ్డి గారికి నా పేరు రెడ్డి ఎందుకంటే నాకన్నా చిన్నవాడు కాబట్టి రెడ్డి ముందు నాకే పేరు పేరెట్టారు కాబట్టి నా పేరు రెడ్డి ఆయన రఘురాం రెడ్డి పదేళ్ళ క్రితం మా జిల్లా ఎస్పీ మరి ఆయన సిఐడిలో ఉన్నాడు కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఉన్నాడు డ్రగ్ అథారిటీ డైరెక్టర్గా ఉన్నాడు అసలు ఒక వ్యక్తికి అందరినీ పెద్ద పెద్ద ఆఫీసర్ స్టేషనరీ ప్రింటింగ్ ఇలాంటి తగడా పోస్టులో పెద్ద పెద్ద ఆఫీసర్ని వేసి ఈ రెడ్డి గారికి ఇప్పుడు కీలక శాఖలు ఇచ్చి ఇప్పుడు ఒక కీలక శాఖ డ్రగ్ లో కంటిన్యూ చేస్తూ నార్మల్గా డైరెక్టర్ జనరల్ ర్యాంక్ ఆర్ అట్లీస్ట్ అడిషనల్ డైరెక్టర్ జనరల్ ర్యాంక్ టాప్ సీనియర్ ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒకరికి ఇచ్చే పోస్ట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మరి గతంలో డీజీ అవ్వక ముందు ఈ మన డీజీ రెడ్డి గారు అంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు మరి ఆయన నిర్వహించిన పోస్ట్ అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ మామూలుగా ఎప్పుడు డీజీ విజిలెన్స్ అంటారు ఈయన నిన్నగాక మొన్న ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా కొంచెం ఎర్లీ ప్రమోషన్ ఇచ్చారు ఐజీగా ఆయనకు ఇచ్చారు కాబట్టి రాజ్ కూడా ఐజీ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చింది ఆయనప్పుడు ఈజ్ ద హెడ్ ఆఫ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎవరైనా వీరు మాట వినని అధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రఘు అంటే ఫసక్ అందుకని మరి ఆయన అలా వేసుకున్నారు అలాగే విజయారావు గారు ఈయన మగవాడే రేడీ కాదు సిహెచ్ విజయారావు ఆయన్ని మరి గతంలో నెల్లూరులో పనిచేశారు మరి ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది దళితులు మత్స్యకారులు ఆత్మహత్య చేసుకున్నారంటారు మరి వారు ఏం కావచ్చ పడ్డారో సోమిరెడ్డి గారిని అడిగితే సోమిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారిని బాగా తెలుసు ఎన్నో ఎస్సీ అట్రాసిటీస్ జరిగింది ఆ మధ్యన ఢిల్లీ కూడా వచ్చారు సోమిరెడ్డి గారు వారితో కలిసి మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాం ఫలితం ప్రస్తుతానికైతే సూ అప్పుడు ఎస్పీ పెద్దలు విజయరావు గారే అలాగే కుక్కల నుంచి ఆత్మరక్షణ కోసం కోర్టులో దూరి కాలక్షేపంగా కొన్ని ఫైల్స్ కొట్టేస్తాయి సరే కాకానీ ఫైల్స్గా పేరు పొందిన ఆ కేసును కూడా అత్యంత చాకచక్యంతో నేరం కాకైనది కాదు కుక్కరుదని తేల్చిన విజయరావు గారు ఇప్పుడు ఆయన డిఐజీ కర్నూలు ఎందుకంటే మరి అక్కడ తెలుగుదేశం చాలా బలంగా అయిపోయింది ఈ మధ్యన ఆ రేంజ్ లో అనంతపూర్ అయితే స్వీప్ అంటున్నారు కర్నూలు కూడా హెవీ పికప్ ఉంది సో ఆ రేంజ్కి అది ఆయన్ని డిగా నియమించారు సో ఇంకా చెప్పడానికి ఏమో అలాగే విశాల్ గున్ని ఈయన డీసీపీ లా అండ్ ఆర్డర్ విజయవాడ కానీ మార్చాల్సిన పరిస్థితి మూడేళ్ల నుంచి ఒక దగ్గర ఉంటే రెండేళ్ళ దాటి ఉంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మార్చాల్సిన పరిస్థితి కాబట్టి ఆయన ఎక్కడికి మార్చారు ఇంకో సిటీ విశాఖపట్నం అది ఇదే డిఏజి అంటే ఈ క్రిటికల్ లా అండ్ ఆర్డర్ ఇదంతా ఈ ఎన్నికల్లో చూసి రమ్మంటే కాల్చి వచ్చే బ్యాచ్ ఇల్లికి ఆ చూసినట్టు కాల్చొచ్చే బ్యాచ్ని రకంగా అలాగా బెద్రవాళ్ళని వైజాగ్ చేశారు వైజాగ్ లోని బెద్రవాళ్ళ చేశారు చాలా మంది మార్పులు అనుకుంటారు తప్ప ఈ మార్పులు హానెస్ట్ గా ఉండే వాళ్ళకి ఎందుకు కొన్ని కొన్ని పోస్టుల బెటాలియన్ అనే కమాండెంట్ అని ఇలాంటి పనికి మనం పోస్టులు వీళ్ళ వీళ్ళు అడుగులకు మరుగులు ఎత్తే వాళ్ళకి పోస్టులు ఇచ్చారు అరే బాబు ఈ ప్రభుత్వం రాదు వీళ్ళు మాడిపోతారా నాయన పెద్ద పని చేయమాకండి చెప్పటమే నా ధర్మం వినకపోతే మీ ధర్మం పోలీసు ఉన్నారా అలాగా ఈ గుండీ గారు ఇక మంచి ఆఫీసర్ కుమార్ విశ్వజిత్ వెరీ గుడ్ ఆఫీసర్ ఆయన పని ఆయన చేసుకెళ్లే విశిష్టమైన వ్యక్తి అని ఉంది మరి ఆయన ఆల్రెడీ అడిషనల్ డీజీ రియల్ అర్హుడైన ర్యాంక్ లో ఉన్నాడు ఆ పోస్ట్ లో ఉన్నారు ఆయన ఇప్పుడు బండి ఎక్కించారు ఎడిషనల్ డీజీ రైల్వే అంటే సిన్సిఆర్జీకి వీళ్ళు ఇచ్చే రివార్డ్ ఏంటంటే రైల్ ఎక్కింగ్ ఎంతకంటే ఎందుకంటే దాని ఉంటుందా అలాగే అతుల్ సింగ్ గారు ఆయన మంచి ఆఫీసర్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నాడు తీసేసి ఏదో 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 ఏపీఎస్పీ ఏదో పరిగ్రాన్ పోస్ట్ అడిషనల్ డీజీ ర్యాంకు ఇంతమంది అడిషనల్ డీజీ ర్యాంకు లో అద్భుతమైన వాళ్ళు ఉండగా ప్రఘువ రెడ్డి గారు విజిలెన్స్ ఎందుకు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎందుకు రికమెండ్ చేశారండి జవహర్ రెడ్డి దాన్ని ఎందుకు సపోర్ట్ చేశారండి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి దాన్ని ఎలాగ సీఎం దగ్గరికి తీసుకెళ్లారండి ధనంజయ రెడ్డి ఏంటంటే ఒకటే పేర్లు వచ్చేస్తాను చెబులు సరే మీకే తెలుసు అలా ఇంకా మరి ఫకీరప్ప అప్పగారు ఈ ఫకీరప్ప అప్పగారు పెద్ద స్టోరీ ఎస్పీ టెంపరీగా సిఐడి చేశారు ఇప్పుడు మొన్న ఈ సిఐడి వ్యవహారాలు ఎక్కువ చేశారు కాబట్టి అప్పుడు ఆయన విశాఖపట్నం జాయింట్ కమిషనర్ అద్భుతమైన పోస్టు మరి దానికి ముందు కర్నూలులో ఉన్నారు ఈ ఫీరప్ప కర్నూలులో మరి సీబీఐ వచ్చి అరెస్ట్ చేయాలని చెప్పి అవినాష్ రెడ్డి గారిని ఎంత ప్రయత్నించినప్పటికీ కడపలో అయితే కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పి కర్నూలు వచ్చాయమ్మా ఇక్కడ హాస్పిటల్లో నేను చూసుకుంటానని మరి ఇక్కడ కర్నూలులో సిబిఐను కూడా మరి కదలికుండా మరి ఆయనకు రక్షణ కల్పించిన ఒక విశిష్ట పోలీస్ ఆఫీసర్ మరి ఈయన ఫకీరప్ప గారు ఆయన ఇప్పుడు విశాఖపట్నంలో జాయింట్ కమిషనర్ మరి జనరల్ గా ఎస్పీ ర్యాంక్ అంటే డిప్యూటీ కమిషనర్ ఉండాలి బహుశా ప్రమోషన్ కూడా ఇచ్చేసినట్టున్నారు సరే అమిత్ వర్ధన్ ఎస్పీ సిఐడి కమాండెంట్ పాపం ఈయన ఆ సిఐడిలో తప్పు చేయకూడదని చెప్పుకుంటాడు ఆయన లేపేశారు ఇక మా జిల్లాకి ఎవరో ఒక లేడీ వేస్తారు ఓకే అదే పెద్ద ఒకరి పోస్ట్ కాదు అలాగే ఎవరో ఆనందరెడ్డి గారట ఆయన లాండ్ ఆర్డర్ ఎస్పీ విశాఖపట్నం అక్కడ నుంచి తీసుకొచ్చి వేస్తారు కావాల్సిన వాళ్ళని విజయవాడ అలాగే విజయవాడలో వేస్తారు ఇంకొక ఆయన కావాల్సిన మోకా సత్యనారాయణ డీసీపీ విజయవాడ ఇప్పుడు ఎక్కడ వేస్తారు చె ఇలా వేశారు ఇక ఒకటే ఎగ్జాంప్షన్ నిశాంత్ రెడ్డి ఎస్పీ చిత్తూరుని నాన్ ఫోకల్ కౌంటర్ ఇంటెలిజెన్స్ లో వేశారు కౌంటర్ ఇంటెలిజెన్స్ అంటే ఈ టెర్రరిస్ట్ దాన్ని పట్టుకుంటాం టెర్రిస్టులు ఎవరు ఆంధ్రాలో టెర్రరిస్టులు అని పట్టుకోలేదు పట్టుకోలేదు కదా సో మరి చిత్తూరులో ఉన్నాడు మరి పెద్దిరెడ్డి గారికి సహ సహకరించాడన్న ఉన్నాయి అయినా సరే మరి అక్కడి నుంచి తీసేసి ఈ పరికరానికి పోస్టులో మరి ఎందుకేశారో మరి ఇతనే కోరుకున్నాడా ఇంకా నా బుద్దిరాబాబు మీ అరాచకాలు నేను భరించలేను నన్ను వదిలేండి రెడ్లు అని చెప్పి రెడ్డి కోరుకున్నాడా మరి లేదు వాళ్ళు అనుకున్నాక చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా కేసులు పెట్టమంటే అది కుర్రోడ్ పెట్టలేదా అని మనకు తెలుద్దాం సో అదొకటే కొంచెం ఎగ్జామ్షన్ కనపడతాను మరి కోఆపరేట్ చేయలేదా ఏంటి చివరిలో ఈ రెడ్డి గారు మనకు తెలియదు ఏదైనా ఈ లేనలు అలా టూ గా ఉన్నాయి సరే ముగించే ముందు నీకు టైం అయింది కానీ ఒక ఐదు నిమిషాలు పడతాయి ముగించే ముందు ఏంటంటే ఇవాళ నాకెవరో క్లిప్పింగ్ పంపారు పొలిటికల్ మిర్చి అని తిని తొమ్మిది లో ఒక ఇది వస్తుంది అందులో